ఆ దేశపు రాజుగారి దగ్గరకు ఆ కృష్ణ భక్తురాలని తీసుకుని వెళ్లారు. రాజుగారికి చెప్పినదంతా విన్నాడు. కానీ ఆమె మాత్రం నాకేం తెలియదు అని ఎంత ఏడుస్తున్నా కారాగార శిక్ష విధించారు. ఏడ్చుకుంటూ కారాగారంలోకి వెళ్తూ కృష్ణార్పణం అంది. మరుసటి రోజు శ్రీకృష్ణ దేవాలయంలో ఉన్న స్వామివారి విగ్రహం వెనుకకు తిరిగిపోయింది. ఆమె కటిక నేలపై పడుకునే ముందు కృష్ణార్పణం అనుకుంది. రెండవ రోజు శ్రీకృష్ణుడి విగ్రహం నేలపై పడుకుని ఉంది. ఇక మూడవ రోజు మళ్లీ దేవాలయ తలుపులు తెరుద్దామన్నా ఎంత ప్రయత్నించినా గర్భగుడి తలుపులు తెరుచుకోనే లేదు. ఈలోగా కారాగారంలో గట్టిగా ఏదో తగిలి ఆమె కాలు బొటన వేలు నుండి రక్తం ధారపాతంగా కారుతుంది. అప్రయత్నంగా కృష్ణార్పణం అనగానే ఆ గాయం మాయమైంది. అది చూసిన కారాగార గృహ అధికారి వెంటనే రాజుగారికి తెలియచెప్పాడు. అదే సమయంలో ఊరి జనం కూడా రాజుగారి దగ్గరకు చేరుకున్నారు. మహాప్రభు, శ్రీవారి విగ్రహానికి బొటనవేలు నుంచి దారపాతంగా రక్తం వస్తుంది. ఎన్ని కట్లు కట్టినా ఆ రక్తం ఆగట్లేదు. విషయం అర్థం అవ్వట్లేదని వాపోయారు. రాజుగారు వెంటనే ఆ శ్రీకృష్ణ భక్తురాలను పిలిపించి అడిగాడు.